అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు హైటెక్ సిటీలో ఉండే శ్రీదేవి గారు ఈ సంవత్సరం సంక్రాంతికి దాదాపు 20 రకాల సంక్రాంతి నోములే నోముకున్నారు. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఏమేమి నోములు పెట్టుకున్నారు, ఎన్ని రకాలు పెట్టుకున్నారు, ఎట్లా అరేంజ్ చేసుకున్నారు అనే విషయాన్ని వీడియోలో వివరంగా వివరిస్తానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎక్కడైతే నోముకోవాలనుకుంటున్నారో అక్కడ ఈ విధంగా చక్కగా బ్యాక్డ్రాప్ కట్టి అమ్మవారి ఫోటో పెట్టి అందంగా అలంకరించారు. ఇంకా ఇది వచ్చేసి ఐదవ పటువ. నోముల్లో ముఖ్యమైనవి ఈ ఐదవ పటువ కదా. ఐదో పటువ పెట్టుకొని గౌరమ్మను పెట్టుకున్నారు. ఇక ఇవి నువ్వులుండలు, నువ్వుల ముద్దలు, వీటికి దారాలు కూడా కట్టారు. పసుపు కుంకుమతో బొట్లు పెట్టి గౌరమ్మను పెట్టారు. ఈ నోము వచ్చేసి టీ గ్లాసుల నోము అని పెట్టారు. ఇది మెహిందీ నోము, ఇంకా పతంగులు, దీన్నే సంక్రాంతి నోము అని కూడా అంటారు కదా. 13 పతంగులు, 13 చెరకాలు పెట్టుకుంటారు. నందికి నానబియ్యం, శంకరుడికి శనిగల నోము అని చెప్పేసి కిలోంబావు శనిగలు నానబోసి ఈ విధంగా శివలింగం పెట్టి నోముకున్నారు. ఇది దుర్గాదేవి నోము, ఎందుకంటే మంగళవారం సంక్రాంతి వచ్చిందని దుర్గాదేవి నోము పెట్టుకున్నారట. అష్టాదశ శక్తి పీఠాల నోము, ఈ విధంగా 18 కప్పులు తీసుకుని అందులో అష్టాదశ శక్తి పీఠాల నోము పెట్టుకున్నారు. ఇక ఇది వచ్చేసి మంగళగౌరీ నోము, మంగళవారం అని చెప్పేసి మంగళగౌరీ నోము పెట్టుకున్నారట. ఇక ఇది వాళ్ళ పాపకు నోమించే సంక్రాంతి నోములు. కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి నోము, కొంగు బంగారం నోము, ఇది పంచారామాల నోము. ఇక ఇదేమో పూల బుట్టల నోము అని 13 బుట్టలు తీసుకొని పూలు 13 రకాలు పెట్టి నోముకున్నారు. ఇక ఇది వచ్చేసి కుంభమేళా నోము. ఈ సంవత్సరం సంక్రాంతికి కుంభమేళా వచ్చింది కదా, అందుకని కుంభమేళా నోము అని పెట్టుకున్నారు. 3 చెంబులు కానీ గురుగులు కానీ తీసుకుని వాటికి పసుపు రాసి పోగుదారం చుట్టి అందులో గంగా, యమున, సరస్వతి నీళ్లు పోసారట. ఈ మధ్యనే వాళ్ళు రామేశ్వరం కూడా వెళ్ళొచ్చారు. అక్కడ 22 బావుల నీళ్లు కూడా తెచ్చారట. అవి కూడా ఇందులోనే కలిపారట. ఇంకా త్రివేణి సంగమం నీళ్లు కూడా కలిపామని చెప్పారు. ఒక చెంబు దగ్గర కిస్మిస్లు, ఇంకో చెంబు దగ్గర పుట్నాలు, బెల్లం, ఇంకొక చెంబు దగ్గర మిశ్రు పెట్టారట. ఇంకా వాటికి బ్లౌజ్ పీసులు కూడా పెట్టారు. పసుపు కుంకుమ ప్యాకెట్లు పెట్టి గౌరమ్మను పెట్టి కుంభమేళా నోము అని నోముకున్నారట. ఇక గౌరీదేవికి సంబంధించిన నోము వచ్చేసి శ్రీ గౌరీ నోము. ఇక ఇవేమో శ్రీచక్రాల నోము. 13 శ్రీచక్రాలు తీసుకొని ఈ విధంగా ప్లేట్లో పెట్టుకొని కుంకుమతో అలంకరించి గౌరమ్మను పెట్టుకొని నోముకున్నారు. ఇంకా పుట్టింటి పుట్నాలు, అత్తింటి అటుకుల నోము అని పెట్టుకున్నారు. చిలుకల నోము పెట్టారు. ఈ విధంగా చాలా రకాల నోములే పెట్టారు. అన్నీ ఈ విధంగా అరేంజ్ చేసి కొంగు కప్పి నోముకున్నారు. శ్రీదేవి గారు నోముకున్న తర్వాత వాళ్ళ అమ్మాయికి కూడా నోములు నోమించారు. ఈ విధంగా ఇంట్లో నోములన్నీ పెట్టుకుని నోముకుని మంగళారతి కూడా ఇచ్చారు. ఇక ఇదేమో పారిజాతం చెట్టు కింద గొల్లబామల నోము అని చెప్పేసి 13 గొల్లబామలు ఈ విధంగా బియ్యంలో పెట్టుకొని కృష్ణుడి విగ్రహం పెట్టి నోముకున్నారు. ఇక ఇదేమో చిక్కుడు చెట్టు కింద చీర, బచ్చల చెట్టు కింద పాగా సెల్ల అని చెప్పేసి జంటగా నోముకున్నారు. ఫ్రెండ్స్, చూశారు కదా, హైటెక్ సిటీలో ఉండే శ్రీదేవి గారు పెట్టుకున్న సంక్రాంతి నోములు దాదాపు 20 రకాల సంక్రాంతి నోములు అయితే పెట్టి నోముకున్నారు. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ సంక్రాంతికి ఏమేమి నోములు పెట్టుకున్నారు, ఎలా నోముకున్నారు అనేది కామెంట్ చేసి చెప్పండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.